Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం యోసేపు జీవితం నుండి 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, యోసేపు యొక్క తల్లిదండ్రుల పేర్లు ఏమిటి? ఆన్సర్ యాకోబు మరియు రాహేలు. ఆదికాండము 30వ అధ్యాయం 22 నుంచి 26 వచనాలు వరకు. సెకండ్ క్వశ్చన్, యోసేపు యొక్క సహోదరులు ఎంతమంది? ఆన్సర్ 11 మంది. ఆదికాండము 35వ అధ్యాయము 22వ వచనము. థర్డ్ క్వశ్చన్, యోసేపు యొక్క కనిష్ట సోదరుడు అంటే అందరికంటే చిన్నవాడు ఎవరు? ఆన్సర్ బెన్యామీను. ఆదికాండము 42వ అధ్యాయము 4, 13 వచనములు. ఫోర్త్ క్వశ్చన్, యాకోబు యోసేపుకు ఇచ్చిన బహుమానము ఏమిటి? ఆన్సర్ విచిత్రమైన రంగులు గల నిలువటంగి. ఆదికాండము 37వ అధ్యాయము 3వ వచనము. ఫిఫ్త్ క్వశ్చన్, తన సహోదరులను గూర్చి యోసేపు తాను కనిన కలలను చెప్పుట ద్వారా వారికి యోసేపుపై ఎటువంటి అభిప్రాయము కలిగింది? ఆన్సర్ వారు అతన్ని ద్వేషించి అతనిపై పగ పెంచుకున్నారు. ఆదికాండము 37వ అధ్యాయము 8వ వచనము. సిక్స్త్ క్వశ్చన్, యోసేపును అతని సహోదరులు ఐగుప్తీయులకు ఎంత వెలకు అమ్మివేశారు? ఆన్సర్ 20 తులముల వెండికి. ఆదికాండము 37వ అధ్యాయము 28వ వచనము. సెవెంత్ క్వశ్చన్, చెరసాలలో యోసేపుకు సహఖైదీలుగా ఫరో సేవకులు ఇద్దరు ఉన్నారు. వారెవరు? ఆన్సర్ పానదాయకుల అధిపతి మరియు భక్ష్యకారుడు. ఆదికాండము 40వ అధ్యాయము 1 నుంచి 4 వచనములు. ఎయిత్ క్వశ్చన్, ఫరో తన కలల భావాన్ని చెప్పినందుకు యోసేపుకు ఏ విధంగా ప్రతిఫలాన్ని ఇచ్చాడు? ఆన్సర్ ఐగుప్తు దేశమంతటి మీద అతన్ని పరిపాలకుడుగా నియమించాడు. ఆదికాండము 41వ అధ్యాయము 41వ వచనము. నైన్త్ క్వశ్చన్, యోసేపు యొక్క ఇద్దరు కుమారుల పేర్లేమిటి?
ఆన్సర్ మనష్షే మరియు ఎఫ్రాయిము. ఆదికాండము 41వ అధ్యాయము 51, 52 వచనములు. 10th question, ధాన్యము కొరకై ఐగుప్తుకు వచ్చిన వారెవరు? ఆన్సర్ బెన్యామీను తప్ప మిగిలిన 10 మంది యోసేపు సహోదరులు. ఆదికాండము 42వ అధ్యాయము 3వ వచనము. 11th question, యోసేపు వారిపై ఏమని నేరారోపణ చేశాడు? ఆన్సర్ వేగులవారు అని. ఆదికాండము 42వ అధ్యాయము 9వ వచనము. 12th question, బెన్యామీను యొక్క ధాన్యపు సంచిలో యోసేపు రహస్యముగా పెట్టించింది ఏమిటి? ఆన్సర్ తన సొంత వెండి గిన్నెను. ఆదికాండము 44వ అధ్యాయము 2వ వచనము. 13th question, తనకు జరిగినదంతా చెప్పుటలో యోసేపు ఇచ్చిన వివరణ ఏమిటి? ఆన్సర్ ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను అని. ఆదికాండము 45వ అధ్యాయము 5వ వచనము. 14th question, తాను ఇంకా జీవించి ఉన్నట్టు యోసేపు తన తండ్రికి పంపించిన రుజువు ఏమిటి? ఆన్సర్ బండ్లను పంపెను. ఆదికాండము 45వ అధ్యాయము 27వ వచనము. 15th question, ఐగుప్తులో యాకోబును అతని కుమారులను ఎక్కడ స్థిరపడిరి? ఆన్సర్ గోషేను దేశములో. ఆదికాండము 47వ అధ్యాయము 6వ వచనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.